హలో అండి, నేను మిల్మేకర్ మసాలా కర్రీ కోసము మిల్ మేకర్లని తీసుకొని వాటిని వేడి నీళ్ళలో వేసి వంపి దాంట్లోనే చల్లనీళ్ళు యాడ్ చేసుకొని మెత్తగా పిసికి దానిలో ఉన్న వాటర్ మొత్తము ఇలా బయటికి వచ్చేలాగా ఫిల్టర్ అయితే చేసుకున్నానండి. దీనిలో ఏమాత్రం వాటర్ ఉండకూడదు, అప్పుడే కర్రీ బాగుంటుంది. నెక్స్ట్ ఈ కూర కోసము ఒక కడాయి తీసుకొని టూ టేబుల్ స్పూన్ బటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఈ బటర్ మెల్ట్ అవుతున్నప్పుడే మిల్ మేకర్లని యాడ్ చేశాను. ఇందులో మిల్ మేకర్లు వచ్చేసి చిన్న మిల్ మేకర్లు ఉంటాయి, పెద్దవి ఉంటాయి. బట్ చిన్నవి చాలా టేస్టీ ఉంటాయి, పెద్దవి అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్లు ఫ్రై చేసేసుకోవాలి. మరీ ఎక్కువ మాడిపోకుండా నార్మల్ ఫ్రై సరిపోతుంది. ఇక్కడ చూపించినట్లు ఇలా ఫ్రై చేసుకొని మరో పక్కన గిన్నె తీసుకొని దాంట్లోకి తీసేసుకోవడమే. ఆ తర్వాత అదే ప్యాన్లో మళ్ళీ one table spoon butter add చేసి కొబ్బరి, ఎండు కొబ్బరి అండ్ కాజు, లవంగాలు, యాలకులు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, టమాటా, దాల్చిన చెక్కని యాడ్ చేసుకొని ఇలా రోస్ట్ అయితే చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై అవసరం లేదు, జస్ట్ మెత్తగా అయిపోతే సరిపోతుంది. ఆ తర్వాత అదే ప్యాన్లో ఒక టే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసి ఒక పెద్ద ఉల్లిగడ్డని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకొని దాంట్లోకి అల్లం వెల్లుల్లి వేసుకొని మంచిగా కలిసేలాగా అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఏదైతే మిక్సీ పట్టుకున్నామో ఆ దాంట్లోకి మనం ఒక కావలసినంత సాల్ట్ని యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకొని దాన్ని ఆ గ్రేవీని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకొని దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ కారము, half table spoon garam masala, half table spoon ధనియా పౌడరు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకొని ఇలా ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత ఒక పెద్ద గ్లాస్ తీసుకున్నాను, అది వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేశాను.
ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మిల్ మేకర్ని యాడ్ చేసి కొంచెం బటర్ని కూడా యాడ్ చేసేసుకొని నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకున్నట్లయితే మిల్మేకర్ మసాలా కర్రీ రెడీ.